Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్లకి ఒక శుభవార్త. ఈ యొక్క జనవరి నెలలో 25,000 రూపాయలని, అదేవిధంగా ఫిబ్రవరిలో మరొక 30,000 రూపాయలని ప్రైజ్ మనీగా వాలంటీర్స్కి ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం రెండు కార్యక్రమాలను అనౌన్స్ చేసింది. ముందుగా ఈ యొక్క జనవరి నెలలో best testimonial story or video prizes కింద volunteers అందరికి కూడా ఒక టాస్క్ ఇవ్వటం జరిగింది. టాస్క్ ఏంటంటే వారు యూజ్ చేసే మొబైల్ యాప్ ఏదైతే ఉంటుందో బెనిఫిషరీ అవుట్ రీచ్ యాప్, ఆ యాప్లో మూడు రకాల వీడియోస్ని అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ వీడియోస్ని ఎక్కడ రికార్డ్ చేయాలంటే ఆ వాలంటీర్ సర్వీస్ చేస్తున్న ఏరియాలో ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి. ఆ మూడు రకాల్లో ఫస్ట్ వన్ ఏంటంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుక. రీసెంట్గా వైఎస్ఆర్ పెన్షన్ కానుకని 3,000 రూపాయలు పెంచడం జరిగింది. అయితే దానిపై జనాల యొక్క అభిప్రాయాన్ని మరియు వారి యొక్క ఫీలింగ్స్ని వీడియోస్ రూపంలో క్యాప్చర్ చేసి ఆ యొక్క బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్లో అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ వన్ ysr cheyutha. ఈ యొక్క చేయూత పథకం ద్వారా లబ్ధి పొందిన వ్యక్తుల దగ్గర నుంచి వీడియోస్ని అయితే క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ysr asara ఈ బెనిఫిషరీస్ దగ్గర నుంచి కూడా వీడియోస్ని అయితే క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. ఇలా ఈ మూడు రకాల వీడియోస్ని ఈ యొక్క బెనిఫిషరీ అవుట్రీచ్ యాప్లో అప్లోడ్ చేసినట్లయితే వాటన్నిటిని కూడా జనవరి 28న డిఆర్డిఏ వాళ్ళందరూ కూడా పరిశీలించి వాటిల్లో the best అనిపించిన వాటిని 29న ఫైనలైజ్ చేసి వాటి లిస్ట్ని అయితే రిలీజ్ చేస్తారు. అయితే వాటిల్లో మండల్ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్ మరియు డిస్టిక్ లెవెల్గా వాటిని మూడు రకాలుగా డివైడ్ చేశారు. ఈ మూడు లెవెల్స్లో ఎవరెవరైతే క్వాలిఫై అవుతారో, మండల్ లెవెల్లో క్వాలిఫై అయిన వారికి 15,000 రూపాయలు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో క్వాలిఫై అయిన వారికి 20,000 రూపాయలు, అదే డిస్టిక్ లెవెల్లో క్వాలిఫై అయినట్లయితే 25,000 రూపాయల అమౌంట్ అనేది జనవరి 30వ తేదీన రిలీజ్ చేస్తామని గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క టాస్క్ని ఎవరైతే ఛాలెంజ్గా తీసుకొని సంబంధిత అధికారుల్ని ఎవరైతే ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రైజ్ మనీ అనేది రాబోతుంది. ఇక ఫిబ్రవరి నెలలో వచ్చే 30,000కు సంబంధించి గమనించినట్లయితే ఫిబ్రవరి 3వ వారంలో volunteers అందరికి కూడా అవార్డ్స్ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో సేవా రత్న, వజ్ర, మిత్ర కింద ప్రతి వాలంటీర్కి కూడా అంటే వాళ్ళు సెలెక్ట్ అయిన కేటగిరీని బట్టి 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, అదేవిధంగా 30,000 రూపాయల అమౌంట్ అనేది ఇవ్వబోతున్నారు. అయితే ఇది ప్రతి సంవత్సరం కూడా ఉగాది నాడు ఈ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈసారి ముందుగానే ఫిబ్రవరి 3వ వారంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయితే ఈ టాస్క్లో కానీ డిస్టిక్ లెవెల్లో ప్రైజ్ మనీ సంపాదించినట్లయితే 25,000 రూపాయలని, అదే సేవ కూడా వారు ఎన్నికైనట్లయితే వచ్చే నెలలోనే మరొక 30,000 రూపాయలని, అంటే మొత్తంగా 55,000 రూపాయల ప్రైజ్ మనీని అయితే గెలుచుకోబోతున్నారు. ఇది వారికి ఇచ్చే జీతాలను మినహాయించి. ఇది volunteers తరపున ప్రస్తుతం ఉన్న అప్డేట్. అయితే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.